Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు మ్రోగిన నగారా, ఎన్నికల షెడ్యూల్ విడుదల, అమల్లోకి ఎన్నికల కోడ్. ఘనంగా పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు, అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితం ఆదర్శనీయం, ఆర్డీఓ పెంచల కిషోర్ వెల్లడి. నగరపాలక సంస్థ నిర్లక్ష్యానికి ప్రజాధనం దుర్వినియోగం, మండిపడ్డ రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి. శ్రీకాళహస్తి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల అనంతరం దోష నివారణార్థం ప్రత్యేక పూజలు, శాస్త్రోక్తంగా శాంతి అభిషేకం. ఇక వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ల అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల నగారం మోగింది. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతోంది. ఏడు దశల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. దేశంలో దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. కొత్తగా ఒక కోటి ఎనభై లక్షల మంది ఓటర్లు నమోదయ్యారు. పన్నెండు రాష్ట్రాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. పురుషుల కంటే మహిళా ఓటర్లే ఎక్కువగా కనిపిస్తున్నారు. దేశవ్యాప్తంగా యాభై ఐదు లక్షల ఈవీఎంలు వినియోగించనున్నారు. పదిన్నర లక్షల పోలింగ్ స్టేషన్లు, ఎన్నికల విధుల్లో ఒక కోటి యాభై లక్షల మంది ఉద్యోగులు వినియోగించనున్నారు. ఎనభై ఐదేళ్లు దాటిన వారికి, దివ్యాంగులకు ఇంటి దగ్గరే ఓటింగ్ ప్రక్రియ కొనసాగేలా కసరత్తు చేస్తున్నారు. దేశంలో నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది పురుష ఓటర్లు, నలభై ఏడు పాయింట్ ఒక కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. తొలిసారిగా ఓటు వేయనున్నారు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది యువత. కాగా సోషల్ మీడియా పోస్టుల నియంత్రణకు ప్రత్యేక అధికారుల నియామకం జరిగింది. వాలంటీర్లు, తాత్కాలిక ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉండకూడదని ఆదేశాలు జారీ చేశారు. బ్యాంక్ అకౌంట్ల లావాదేవీలపై ప్రత్యేక నిఘా ఉంటుంది. ఎన్నికల్లో హింసను అరికట్టేందుకు సిఆర్పీఎఫ్ బలగాలు రంగంలోకి దిగనున్నాయి. ఏపీ అసెంబ్లీకి మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఈసీ విడుదల చేసింది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు మే పదమూడున ఎన్నికలు నిర్వహించనున్నారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏప్రిల్ ఇరవై ఐదున నామినేషన్ల స్వీకరణకు తుది గడువు కాగా ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువుగా నిర్ణయించారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉంటుంది. ప్రతి పేదవాడి సొంతింటి కలను నిజం చేయాలనేదే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని తుడా చైర్మన్, చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. తిరుచానూరు పంచాయతీ కార్యాలయం ఆవరణలో శనివారం ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుడా చైర్మన్ Chandragiri వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరయ్యారు. పంచాయతీ కార్యాలయ ఆవరణకు చేరుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి వైసీపీ ముఖ్య నాయకులు ఘన స్వాగతం పలుకగా పంచాయతీ కార్యదర్శి శివశంకర్ దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఆ తర్వాత అర్హులైన లబ్ధిదారులకు ఇంటి పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నవరత్నాల్లో భాగమైన పేదలందరికీ ఇళ్లు అనే కార్యక్రమంలో భాగంగా పేదలకు ఇంటి పట్టాలు అందజేయడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహకారంతో ప్రతి పేదవానికి ఇంటి పట్టా అందే విధంగా చేశారని అన్నారు. గత ప్రభుత్వంలో పేదవాని సొంతింటి కల నెరవేరలేదని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమేష్, ఎంపీటీసీ సభ్యులు నరేష్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చింతల లోకేష్, వార్డు మెంబర్లు మునీంద్ర, వసుపు చంద్ర, డిష్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు ఇంకా గుర్తుంది, ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఎన్నో రోజులు దీనికోసం ఫాలోఅప్ చేసి, ల్యాండ్ దొరకకపోతే ఫాలోఅప్ చేసి ప్రొక్యూర్ చేసి దానికోసం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారు కష్టపడడం జరిగింది. తప్పకుండా మీ అందరూ ఆశీస్సులు మన ముఖ్యమంత్రి గారి దగ్గర, అదేవిధంగా మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మా కుటుంబం మీద ఉండాలని చెప్పి పెద్దలందరినీ కోరుకుంటూ, తిరుచానూరులో అయితే కొంతమందికి నెన్నూరులో ఎస్ఆర్పురంలో ఇవ్వడం జరిగింది. ఆ నెన్నూరు ఎస్ఆర్పురంలో కూడా మొత్తం క్లీనింగ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ నీట్గా.
తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ రాష్ట్ర అధికార ప్రతినిధి వేముల సుబ్బారావు తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సామాజిక న్యాయం పాటించకుండా టీడీపీ అధినేత చంద్రబాబు వడ్డెర సామాజిక వర్గానికి ఒక్క ఎమ్మెల్యే గానీ ఎంపీ సీటు గానీ కేటాయించకపోవడం బాధాకరమన్నారు. ఇందుకు మనస్తాపం చెంది తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు.
సెక్రటరేట్ బీసీ కమిషన్ని వెంటాడడం జరిగింది. నా ఒక్కడితోటి ఈ రాష్ట్రంలోని ప్రతినిధులందరూ కలిసి, అప్పుడున్నటువంటి మురళి కూడా కార్పొరేషన్ చైర్మన్ మురళితో సహా. అయితే కేవలం రెండు వేల పద్దెనిమిది ఆఖరిలో రెండు వేల పంతొమ్మిది జూన్ జూలైలో సత్యపాల్ కమిటీ అనేది ఒకటి వేసి వైజాగ్ ప్రొఫెసర్స్కి అప్పచెప్పితే దానికి సింగిల్ డే పైసా బడ్జెట్ అలాట్ కాల. వాళ్ళు ఏమో మేము ఏం ఏం పని చేయాలా, ఏ విధంగా సర్వే చేయాలనేది మాకు మాట్లాడారు. అంత దాంతో నీరు గారిపోయింది. మళ్ళా ఇప్పుడు జయహో బీసీలో ఎన్నో హామీలు ఇచ్చారు. మాకు కావాల్సింది బిస్కెట్లు కాదు.
కాంగ్రెస్ పార్టీ చిత్తూరు పార్లమెంట్ జిల్లా ఎస్ఐ విభాగం అధ్యక్షురాలిగా కాణిపాకం ధనలక్ష్మి ఎన్నికైన సందర్భంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చిత్తూరు ప్రెస్ క్లబ్లో కాణిపాకం ధనలక్ష్మిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాణిపాకం ధనలక్ష్మి మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకముంచి చిత్తూరు పార్లమెంటు జిల్లా ఎస్ఐ విభాగం అధ్యక్షురాలిగా నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. చిత్తూరు జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తానని ఆమె అన్నారు. తనకు ఈ పదవి రావడానికి సహకరించిన ఎస్సీ విభాగం రాష్ట్ర కాంగ్రెస్ చైర్మన్ శాఖ వినయ్ కుమార్తో పాటు ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఏపీసీసీ సభ్యులు GangadharaNellore కన్వీనర్ కలికిరి నారాయణస్వామి, పరదేశీ తదితరులు పాల్గొన్నారు.
ఏపీసీసీ ఎస్సీ డిపార్ట్మెంటు శాఖ శంకరన్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లాలోని గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటూ, అలాగే నాకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు కోటిగారి భాస్కర్ గారు, నారాయణ స్వామి గారు, అలాగే పాటూరు పరదేశన్న గారు నాకెంతో సహకరించి ఈ ఉద్యోగం రావడానికి, ఈ పోస్ట్ రావడానికి, ఈ డిపార్ట్మెంట్లో నన్ను.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏకాంత సేవ శాస్త్రోక్తంగా వైభవంగా జరిపారు. శయన మందిరంలో ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ఉంచి ఆగమ సంప్రదాయ పద్ధతుల్లో వివిధ రకాల పుష్పాలు, నైవేద్యాలు సమర్పించి ఏకాంత సేవను వేదోక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల దివ్యమంగళకర స్వరూపాలను తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పులకించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో చివరి ఉత్సవం ఏకాంత సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. శ్రీకాళహస్తి ఆలయంలోని అమ్మవారి ఆలయంలోని శయనమందిరంలో ఏకాంత సేవను శుక్రవారం రాత్రి ఆలయ ప్రధానార్చకులు స్వామినాథన్ గురుకుల ఆధ్వర్యంలో విశేష ఉత్సవాన్ని చేపట్టారు. శయనమందిరంలోని ఉయ్యాల పీఠంలో ఉమామహేశ్వరులను ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశిష్ట దివ్యాలంకరణలు చేసి శోభాయమానంగా అలంకరించారు. వివిధ రకాల పండ్లు, పాలు, వివిధ రకాల నైవేద్యాలను సమర్పించి ఆగమశాస్త్ర సంప్రదాయ పద్ధతులకు అనుగుణంగా ఏకాంత సేవ చేపట్టారు. వివిధ రకాల పూజలు నిర్వహించిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులను వేదోక్తంగా సమర్పించారు. స్వామి అమ్మవార్ల దివ్యమంగళకర స్వరూపాలను భక్తులు తిలకించి ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశించారు. స్వామి అమ్మవార్లకు వివిధ రకాల పుష్పాలను, పండ్లను నైవేద్యంగా సమర్పించారు. అనంతరం శయన మందిరాన్ని మూసివేసి స్వామి అమ్మవార్లకు ఏకాంతాన్ని కల్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థాన ఆవరణలో ఏర్పాటు చేసిన ధూర్జటి కళా ప్రాంగణంలో ముంబైకి చెందిన గురువు డాక్టర్ నరేష్ పిళ్ళై కళానృత్య అకాడమీ వారి ఆధ్వర్యంలో డాక్టర్ నరేష్ పిళ్ళై మరియు వారి కళాబృందం శివపురాణాన్ని భరతనాట్యం ద్వారా అత్యంత వైభవంగా ప్రదర్శించారు. వారు కనబరిచిన శివపురాణాన్ని కళా ప్రాంగణంలోని పలువురు కళాకారులను వారి ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం ఆలయాధికారులు ఆలయ మర్యాదలతో డాక్టర్ నరేష్ పిళ్ళై అలాగే వారి శిష్య బృందాన్ని సత్కరించి ప్రశంసాపత్రాలను అందజేసి స్వామి అమ్మవార్ల ప్రసాదాలను పంపిణీ చేశారు. డాక్టర్ నరేష్ పిళ్ళై మాట్లాడుతూ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని తాను నేడు శ్రీకాళహస్తిలో తన శిష్య బృందంతో ఈ కళా ప్రాంగణంలో తన కళను ప్రదర్శించడం పూర్వజన్మ సుకృతమంటూ హర్షం వ్యక్తం చేశారు. భరతనాట్యాన్ని దశదిశలా వ్యాప్తి చెందించే విధంగా తాను అనేక మంది దేశ విదేశీయులకు భరతనాట్యాన్ని నేర్పుతూ భావితరాలకు భరతనాట్యాన్ని అందజేస్తున్నానని, నాట్యాచార్యుడైన పరమేశ్వరుని ముంగిట ఆయన మహత్యాన్ని తెలియజేసే విధంగా శివపురాణాన్ని భరతనాట్యం ద్వారా రసజ్ఞులైన కళాకారుల ముందర తన కళను ప్రదర్శించడం ఆ శివయ్య తనకిచ్చిన వరమని తెలియజేశారు.
అందరికీ నమస్కారం.
నా పేరు నరేష్, డాక్టర్ నరేష్ పిల్లై ఫ్రమ్ ముంబై. ఈ వాళ్ళు మమ్మ student and our teacher is Jayashree Narayanan, Kalaimamani Jayash Narayanan. We all are from one room and very proud to be here and dancing this auspicious day, Shivaratri, the continuation of the Natyanjali Kalahasti, one of the uh, you know very powerful place in, uh, in the world. So where uh, Rahu Ketu Sthalam, you can say all that, you know, our whatever our sins and all removing place here. Once you touch this feet.
Tirupati జిల్లా కలెక్టరేట్కు మొదటి దఫా చేరుకున్న ఎన్నికల సామాగ్రిని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పరిశీలించారు. శుక్రవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్లో మొదటి దఫా అందిన సార్వత్రిక ఎన్నికల సామాగ్రిని ప్రిసైడింగ్ అధికారి, ఆర్ఓ హ్యాండ్బుక్ తదితరాలను సంబంధించి అధికారి ఎస్డీసీ మురళితో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల సెక్షన్ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు. గోవిందనామ సంకీర్తనలతో Tirupati నగరం మారుమ్రోగింది. ప్రతి శనివారం స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు, స్థానిక భక్తులు గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో సంచరిస్తూ భక్తి భావాన్ని పెంచారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అడుగడుగున భక్తి భావం కనపడుతుంది. నిత్యం గోవింద నామస్మరణ వినిపిస్తుంది. స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేయాలని సంకల్పించారు. ఈ క్రమంలో నేటి ఉదయం వేకుజామున స్నానమాచరించి గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తనలు చేస్తూ గోవిందరాజస్వామి ఆలయ నాలుగు మాడవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ పర్యటించారు. ఈ సందర్భంగా కళాకారులు మునినాథరెడ్డి, విక్రమస్వామి మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన Tirupati లో భగవంతుని సంకీర్తన చేయడం లేదా భజన చేయడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని అన్నారు. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో పుట్టడం లేదా జీవించడం ఎన్నో జన్మాల పుణ్యఫలమని పేర్కొన్నారు. భక్తులకు అన్నప్రసాదం విక్రమ్ స్వామి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు గుండాల గోపీనాథ్ రెడ్డి, ఎన్ రాజారెడ్డి, జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం, కసవానూరు వాసురెడ్డి, కుమార్, తిరుపాలాచారి, నరసింహారెడ్డి, శంబోల హర్నాథ్, చెంగారెడ్డి, వెంకటరామయ్య, ధనంజయరెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, ప్రభాకర్ నాయుడు, విజయసింహారెడ్డి కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి భక్తాదులందరూ ఇక్కడికి ఇచ్చేసి నగర సంకీర్తన వల్ల అందరికీ మంచి జరగాలని, ఈ Tirupati పుర ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, ఈ నామ సంకీర్తన ఎల్లవేళ కొనసాగాలని ఇందుకు ముందుండి ఈ గోపీనాథ్ అన్న నడిపిస్తూ ఈ మాకందరికి కూడా మంచి స్ఫూర్తి, సమయస్ఫూర్తినిచ్చి మమ్మల్ని అందరూ కూడా ఒక భక్తి భావనలో నడిపిస్తూ మాకు చాలా హృదయంగా చాలా భగవంతుడి ఆశీర్వాదం ఎల్లవేళ కాచి కాపాడాలని కోరుకుంటూ.
శరీరానికి ఆహారం మనం చేస్తున్నాము, కానీ ఆత్మకి ఏమి ఇస్తున్నాము? ఆత్మకు ఒకటే నామస్మరణ. నామస్మరణ అంటే ఏమి? ఈ శనివారాల్లో మనము నగర సంకీర్తన చేస్తున్నాము, అదే నామస్మరణ.
ఇదే మనకి ఆత్మకి ఆహారం. ఈ విధంగా మనం చేయడం వల్ల ఇక్కడ ఉండే భక్తులందరూ గత జన్మలో పుణ్యం చేసినారు కాబట్టి ఇట్లా నగర సంకీర్తన చేసేదానికి అవకాశం వచ్చింది. అందరికీ రాదు ఈ యొక్క అవకాశం. గత జన్మ పుణ్యం ఉంటేనే ఈ నగర సంకీర్తన చేసేదానికి, ఈ భక్తుల యొక్క పారాయణ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ విధంగా.
అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతి ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పొట్టి శ్రీరాముల చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాన్ని కొనియాడారు. తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చెంచుబాబు, ఆర్ఐ సురేష్ కుమార్, సిఐలు శ్రీనివాస్, సురేష్, ఆర్ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర సాధనకై నలభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములను ప్రతి తెలుగువాడు గుర్తుంచుకోవాలని రాయలసీమ రంగస్థలి కళాకారుల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాముల జయంతిని పురస్కరించుకుని Tirupati రుయా హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి రాయలసీమ రంగస్థలి కళాకారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆ సంస్థ చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. స్వాతంత్రం అనంతరం భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న ఆంధ్రావనికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ నలభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాశారని గుర్తు చేశారు. ఆ మహనీయుడి ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. ఆయనను ప్రతి తెలుగువారు స్మరించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, పొన్నాల జేజిరెడ్డి, కుమార్, కొండే చెంగారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సెంబోల హర్నాథ్, శ్రీనివాసులు, పలువురు కళాకారులు పాల్గొన్నారు.
స్థానిక రుయా సర్కిల్ వద్ద ఆయన కాంస్య విగ్రహానికి ఉదయం నీటితో శుద్ధి చేసి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమర నిరాహార దీక్ష చేసి అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారి జయంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాము. ఆయన పోరాట ఫలితమే ఆయన అసూలు బాసి మన ఆంధ్ర రాష్ట్ర సాధనకు ఎంతో కృషి చేశారు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో సుఖ సంతోషాలతో జీవిస్తున్నామంటే ఆయన త్యాగ ఫలమే. ఈరోజు ఆయన స్మరించుకుంటూ.
అమరజీవి పొట్టి శ్రీరాముల వారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని Tirupati జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ అన్నారు. శనివారం ఉదయం Tirupati కలెక్టరేట్లో అమరజీవి పొట్టి శ్రీరాముల వారి జయంతిని పురస్కరించుకుని బీసీ సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీఆర్ఓ హాజరై పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా డీఆర్ఓ మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాముల త్యాగ ఫలితమే మన తెలుగు రాష్ట్రమని, ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని, స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి Bhaskar Reddy, collectorate A O Jayaramulu, B C సంక్షేమ శాఖ అధికారులు జ్యోత్స్న, బీసీ హాస్టల్ వెల్ఫేర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు అదనపు జిల్లా మెజిస్ట్రేట్గా శనివారం హెచ్ఎం ధ్యానచంద్ర జిల్లా కలెక్టరేట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి Penchala Kishore, S D C Bhaskar Naidu, R D O Sullurpeta Chandramuni, పలువురు జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఏవో నరసింహారావు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు నూతన జేసీకి శుభాకాంక్షలు తెలిపారు. నగరపాలక సంస్థ నిర్లక్ష్యానికి ప్రజాధనం దుర్వినియోగంగా అవుతుందని, మాస్టర్ ప్లాన్తో వేసిన రోడ్ల నిర్వహణ గాలికి వదిలేశారా అని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. Tirupati నగరపాలక సంస్థకు ప్రజలు కడుతున్న ఆస్తి పన్నులతో, స్మార్ట్ సిటీ నిధులతో నగరంలోని ప్రధాన కూడళ్లలో మహనీయుల విగ్రహాలు, సంగీత వాయిద్య నమూనాలు, నూతనంగా వేసిన రోడ్లకు మహనీయుల పేర్లతో దగదగలాడే నేమ్ బోర్డులు ఏర్పాటు చేశారే తప్ప నిర్వహణ బాధ్యత గాలికి వదిలేశారని నవీన్ అన్నారు. నగరంలో M R Palli, music college, Alipiri bypass, Timmanayudupalem, cotton mill road కలుపుతూ ఇలా అనేక ప్రాంతాలలో లక్షలాది రూపాయలు ప్రజాధనం ఖర్చు చేసి ఏర్పాటు చేసిన విగ్రహాలను, నేమ్ ప్లేట్లను ఆకతాయిలు మద్యం మత్తులో ధ్వంసం చేస్తున్నారని, ప్రజాధనం బూడిదలో పోసిన పన్నీరులా మారిందని విమర్శించారు. ఎస్వి మ్యూజిక్ కాలేజ్ ముందు ఏర్పాటు చేసిన వైలెన్, తబలా, గిటారు కొద్ది రోజులకి ఒకటి పగలగొట్టారని, తిరిగి మరమ్మతులు చేశారని, అలాగే అలిపిరి బైపాస్ రోడ్ ఫుట్పాత్లపై ఏర్పాటు చేసిన ఫెస్టల్ లైట్స్ అక్కడక్కడా పగలగొట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati నగరపాలక సంస్థ అధికారులు ప్రజాధనాన్ని మంచునీళ్లలా ఖర్చు పెట్టడంలో చూపించే శ్రద్ధ, దానిని సంరక్షించడంలో పూర్తి బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎంఆర్పల్లి సర్కిల్లో ఏర్పాటు చేసిన మహాత్మాగాంధీ దండియాత్ర ప్రాంగణం పిచ్చి మొక్కలతో కళావిహీనంగా మారిందని, రాత్రి పొద్దుపోతే మందుబాబులకు అడ్డాగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థ అధికారులు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో, స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో ఏర్పాటు చేసిన విగ్రహాలను సంరక్షించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని నవీన్ కుమార్ డిమాండ్ చేశారు.
ఆ విలువైనటువంటి వస్తువులు, ఎందుకంటే ప్రజాధనంతో నగరపాలక సంస్థ అధికారులు ప్రధాన కూడల్లో అంతా కూడా మహనీయుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఆడ మ్యూజిక్ కాలేజ్ కాడ పూర్తిగా ఆ గిటారి పగలగొట్టేశారు, పట్టించుకునే నాదే లేదు. అదేవిధంగా ఎంఆర్పల్లి దగ్గర మహనీయుల దండి యాత్రకు సంబంధించింది. నేను ఒకటే చెప్తున్నా నగరపాలక సంస్థ అధికారులకి, మీరు ప్రధాన కూడల్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు కానీ ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ సంరక్షించే బాధ్యత కూడా తీసుకోండి. ఈరోజు దండి యాత్ర ఎంఆర్పల్లి దగ్గర ఏర్పాటు చేశారు. అక్కడ గార్డెన్ చూస్తే ఆడంతా కూడా పిచ్చి మొక్కలతో తయారైపోయింది.
బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి పార్టీల ఎజెండాలో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని బొజ్జల సుధీర్ రెడ్డికి సీటు ఖరారు చేయడంతో ఆవేదన చెందిన జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు శ్రీకాళహస్తి పెళ్లి మండపం వద్ద పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అలుపెరగకుండా నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నామని, ప్రజా పోరాటంలో అనేక అక్రమ కేసులు తమపై పెట్టినా ఎక్కడా చలించకుండా నిరంతరం జనసేన పార్టీకి సేవలు అందజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుతకు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసమంటూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుతకు సీటు కేటాయించకపోతే రాష్ట్రంలో ఎక్కడా జనసేన పార్టీ గెలుపు సాధించదంటూ పవన్ కళ్యాణ్ను హెచ్చరించారు. రాష్ట్రంలో జనసేన పార్టీ విజయం సాధించాలంటే మరోసారి ఉమ్మడి పార్టీల అధినేతలు పునరాలోచించి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా కోట వినుతకు ఎమ్మెల్యే సీటు ఖరారు చేయాల్సిందిగా వారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను అభ్యర్థించారు.
ఈ యొక్క నియోజకవర్గం కోసం ఆ యొక్క అన్నింటినీ సమర్పించారు. సమర్పించింది ఏమైనా ఉన్నారు అని అంటే ఒక ప్రాణాలు మాత్రమే. మిగిలినంతా కూడా సరే జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీలోని సిద్ధాంతాల కోసం, ప్రజా సమస్యల కోసం వినుతా కోట గారు ఇక్కడ పోరాడినారు. ఎందుకనంటే దేనికి కూడా సరే అది.
శ్రీకాళహస్తి ఆలయంలో శాంతి అభిషేక పూజలు చేపట్టారు. మహాశివరాత్రి ఉత్సవాలు ముగియడంతో దోష నివారణార్థం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి ఉత్సవాలు మార్చి మూడు నుండి పదహారవ తేదీ వరకు జరిగిన నేపథ్యంలో ఏవైనా తప్పులు, దోషాలు దొర్లి ఉంటే వాటి నివారణ కోసం శ్రీకాళహస్తి ఆలయంలో పూజలు చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వివిధ రకాల శాంతి అభిషేకాలను నిర్వహించి హోమ పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి పూర్ణహారతులు సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమంలో సోమనాథ్ గురుకుల్, అర్ధగిరి స్వామి, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు దంపతులు, ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు దంపతులు, పాలక మండలి సభ్యులు temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, P R O Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి బీవీఎల్ఎన్ చక్రవర్తి కుటుంబ సభ్యులతో విచ్చేసి శ్రీకాళహస్తీశ్వర స్వామి శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. ముందుగా వీరికి ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఆలయ వేద పండితులతో ఆలయ మర్యాదలతో సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి బీవీఎల్ఎన్ చక్రవర్తికి ఆలయ అధికారులు ప్రత్యేక స్వామి అమ్మవార్ల దర్శనం ఏర్పాట్లు నిర్వహించారు. దర్శనానంతరం గురుదక్షిణామూర్తి సన్నిధి వద్ద వేద పండితులు ఆశీర్వాదం అందించగా స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీల ఎజెండాతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో బొజ్జల సుధీర్ రెడ్డి, ఎస్వి నాయుడు అలాగే మరికొందరు నాయకులను కలిసి మద్దతు అభ్యర్థించారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఉమ్మడి పార్టీల అభ్యర్థులతో భేటీ అయి వారి సహకారంతో ప్రచారంలో ముందుకు వెళ్లి నియోజకవర్గంలో టీడీపీని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు మరియు సత్రవాడ మునిరామయ్యలను కలిసి తనకు విజయం చేకూర్చాల్సిందిగా అభ్యర్థించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీల సమన్వయంతో తనకు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో నేడు తెలుగుదేశం పార్టీని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో గెలుపొందించాలంటూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు అలాగే సత్రవాడ మునిరామయ్యలను కలిసి వారి సలహాలు సూచనలు తీసుకుని తనకు మద్దతు తెలియజేయాల్సిందిగా అభ్యర్థించానని మాజీ ఎమ్మెల్యే మునిరామయ్యలు తనకు మద్దతు తెలియజేశారని చెప్పారు. ఇక శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీల నాయకులతో ప్రచారంలో ముందుకు వెళ్తూ తాను నూట డెబ్బై ఐదు వేల ఓట్ల మెజారిటీతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో గెలుపొందుతానని తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు మాట్లాడుతూ తనకు బొజ్జల సుధీర్ రెడ్డి తనకు బొజ్జల సుధీర్ రెడ్డికి ఎలాంటి విభేదాలు లేవని, రాష్ట్రంలో ప్రధానమంత్రి మోదీ బహిరంగ సభ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో కలిసి వారితో కొన్ని సంప్రదింపులు జరిపి తను నమ్ముకున్న నాయకులకు న్యాయం చేసే విధంగా నారా చంద్రబాబు నాయుడు వద్ద హామీలు తీసుకుని అనంతరం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపుకు తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
వారిని గౌరవపదంగా పార్టీలో ఉంచాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నేను కోరుకుంటున్నాను. అలానే డెఫినెట్ గా రేపు వచ్చే కాలంలో వారిని ముందు పెట్టుకొని వారి సూచనలు తీసుకుంటూ ఎక్కడ కూడా ఒక డిస్ప్యూట్ లేకుండా ఒక ప్లాట్ఫామ్ మీద మేముంటూ పనిచేస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. నిన్నటి నుంచి వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు. రకరకాలుగా అన్న గురించి మాట్లాడడం చేయడం అనేది కూడా it all rumours. ఇక్కడ అన్నగారు ఒక దగ్గర మాత్రం కొద్దిగా బాధపడడం అయితే వాస్తవం. మేము కూడా దాన్ని అంగీ అంగీకరిస్తాం.
న్యాయం ఏ విధంగా చేస్తాడో ఒకసారి, అంతేగాని ఇక్కడ ఏదేదో హేస్టీ డిసిషన్లు ఎవరు లేరు. నాకు చాలామంది ఫోన్ చేసినారు, పని లేదు. కాకపోతే మా వాళ్ళు నాకు చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు కూడా కళ ఉండాలి కదా, ఏదో ఒక్కొక్కసారి కళ ఉండాలి కాబట్టి ఏదో చెప్తుంటారు. అయితే నా బాధ్యతగా కూడా ఎక్కడన్నా చిన్న చిన్నవి కార్యకర్తలకి ఏదన్నా గతంలో వాళ్ళు ఏదో వాళ్ళ మనసుల్లో బాధపడి ఉండే అవన్నీ కూడా తీర్చి వాళ్ళందరినీ ముందు పెట్టుకొని మంచి మెజార్టీతో మనం ఇక్కడ పార్టీని గెలిపించుకునే తప్ప ఈ మీటింగ్ సారాంశం కూడా ఇప్పుడు ఇన్ని మాట్లాడుకున్నాం నేను సుధీర్ కూడా. ఇవన్నీ వాళ్ళతో కూడా పది నిమిషాలు కూర్చుంటాం.
కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి, నిర్మాత Ashwini Dutt, music director Thaman, actor Ashwin Babu, అలాగే Tirupati జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, ఎమ్మెల్యే కోన రఘుపతి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలకు మ్రోగిన నగారా, ఎన్నికల షెడ్యూల్ విడుదల, అమల్లోకి ఎన్నికల కోడ్. ఘనంగా పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు, అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితం ఆదర్శనీయం, ఆర్డీఓ పెంచల కిషోర్ వెల్లడి.
నగరపాలక సంస్థ నిర్లక్ష్యానికి ప్రజాధనం దుర్వినియోగం, మండిపడ్డ రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి. శ్రీకాళహస్తి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల అనంతరం దోష నివారణార్థం ప్రత్యేక పూజలు, శాస్త్రోక్తంగా శాంతి అభిషేకం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.